అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు సీజే దేశ చరిత్రలోనే 54 సంవత్సరాల తర్వాత సంచలనమైన ప్రకటన రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సుప్రీంకోర్టుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక్కడ తండ్రి ఆస్తికి సంబంధించి కుటుంబ రుణాన్ని చెల్లించడానికి లేదా ఇతర చట్టపరమైన అవసరాల కోసం కుటుంబ పెద్దల పూర్వీకుల ఆస్తిని విక్రయిస్తే కొడుకు లేదా ఇతర కుటుంబ సభ్యులు దాన్ని కోర్టులో సవాల్ చేయలేరని చెప్పేసి సుప్రీంకోర్టు తన తీర్పులో పేర్కొందండి. 54 సంవత్సరాల తర్వాత ఈ కేసునైతే తిరస్కరించడం జరిగింది. సో చట్టపరమైన అవసరాల కోసం తండ్రి ఆస్తిని విక్రయించినట్లయితే వాటాదారులు దానిని కోర్టులో సవాల్ చేయరాదని కోర్టు స్పష్టం చేసింది. 1964లో తండ్రిపై కొడుకు ఈ కేసు అయితే పెట్టాడు. కేసు సుప్రీంకోర్టుకు చేరుకున్న సమయానికి తండ్రి మరియు కొడుకులిద్దరూ కూడా మరణించారు. కానీ వారి యొక్క వారసులు ఈ కేసును అయితే కొనసాగించడం జరిగిందండి. అయితే ఈ తీర్పు ప్రకారంగా హిందూ చట్టంలోని ఆర్టికల్ 254 పితృఆస్తిని విక్రయించడానికి వీలు కల్పిస్తుంది. ఈ సమయంలో ప్రీతం సింగ్ కుటుంబానికి 2 అప్పులు ఉన్నాయి మరియు వ్యవసాయ భూమిని మెరుగుపరచడానికి డబ్బు అవసరం. ప్రీతం సింగ్ కుటుంబానికి సంరక్షకుడిగా ఉన్నందున రుణాన్ని తిరిగి చెల్లించడానికి ఆస్తిని విక్రయించే అన్ని హక్కులు ఉన్నాయని బెంచ్ పేర్కొంది. అయితే ఆర్టికల్ 254(2) వారసుడు స్థిరమైన చరచర పూర్వీకుల ఆస్తిని విక్రయించవచ్చు, దాన్ని తనఖా కూడా పెట్టవచ్చు మరియు రుణాన్ని తిరిగి చెల్లించడానికి తన కొడుకు మరియు మనవడి వాటాను కూడా అమ్మవచ్చు అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. కానీ ఈ రుణం తప్పనిసరిగా పూర్వీకులది మరియు ఏదైనా అనైతికత లేదా చట్టవిరుద్ధమైన చర్య ద్వారా ఉత్పన్నం కాకూడదు. కుటుంబ వ్యాపారము లేదా ఇతర ముఖ్యమైన ప్రయోజనం చట్టపరమైన అంశాల పరిధిలోకి వస్తుందని కోర్టు అయితే తేల్చి చెప్పిందండి. సో ఈ కేసును అప్పీల్ కోర్టుకు వచ్చింది మరియు రుణం చెల్లించడానికి భూమిని కూడా విక్రయించారు. అప్పీల్ కోర్టు తీర్పునైతే తోసిపుచ్చింది. ఈ వ్యవహారంపై హైకోర్టుకు వెళ్ళగా 2006లో ఇక్కడ నిర్ణయాన్ని సమర్థించారు. అయితే హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా ఈ కేసులో అదే తీర్పును జారీ చేసింది మరియు కర్త చట్టపరమైన ప్రయోజనాల కోసం ఆస్తిని విక్రయించవచ్చని పేర్కొంది.